2021 డిసెంబర్ 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు మాన్యువల్ ఇవాల్యుయేషన్ అనేది జరిగింది అని చెప్పడానికి ఏపీపీఎస్సి వారే అధికారికంగా 2021 డిసెంబర్ 6వ తేదీన స్పాట్ వాల్యుయేషన్ క్యాంప్ను మేము ప్రారంభించాము అని చెప్తూ ఏపీపీఎస్సి లెటర్లో ఏపీపీఎస్సి వారు అధికారికంగా ఒక లెటర్ని విడుదల చేశారు. ఈ లెటర్ని కూడా నేను మీకు చూపిస్తున్నానండి. ఇది ఇంచుమించు ఫిబ్రవరి వరకు కొనసాగింది. మరలా ఫిబ్రవరిలో అదే ఏపీపీఎస్సి వారు ఓ లెటర్ని రిలీజ్ చేస్తూ ఎవాల్యుయేషన్ అంతా చివరి దశకు వచ్చేసింది, ఇక మెయిన్స్ రిజల్ట్ని విడుదల చేయడం ఒక్కటే ఉందని చెప్పి ఏపీపీఎస్సి వారు మరొక లెటర్ని అధికారికంగా విడుదల చేశారు. ఇక ఫిబ్రవరిలో సాక్షి న్యూస్ పేపర్లో ఏమని వచ్చిందంటే, ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు, ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు అని చెప్పి నేను చెప్పేది ఏ ఈనాడు న్యూస్ పేపరో ఆంధ్రజ్యోతి న్యూస్ పేపరో కాదు, స్వయంగా ప్రస్తుత ప్రభుత్వం యొక్క అధికార పత్రిక అయిన సాక్షి న్యూస్ పేపర్లో మాన్యువల్గా పునర్మూల్యాంకనం అయిపోయింది, ఫిబ్రవరిలో మేము ఫలితాలు విడుదల చేస్తామని చెప్పి సాక్షి న్యూస్ పేపర్లో వచ్చింది. అంటే మాన్యువల్గా ఒకసారి గ్రూప్ 1 పరీక్ష యొక్క మూల్యాంకనం పూర్తి కాబడింది. అది అలా ఉండగా అప్పటికే పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయినప్పటికీ మరలా ఏపీపీఎస్సి మార్చిలో మాన్యువల్గా మేము మూల్యాంకనం ప్రారంభిస్తున్నాము అని చెప్పి కోర్టుకి ఒక అఫిడవిట్ని దాఖలు చేసింది. హైకోర్టుకి ఒక అఫిడవిట్ని ఏపీపీఎస్సి వారు దాఖలు చేశారు. దీని సారాంశం ఏంటంటే 2022 మార్చి 25వ తేదీ నుంచి ఏపీపీఎస్సి మెయిన్స్ మాన్యువల్ ఇవాల్యుయేషన్ అనేది ప్రారంభమయ్యింది అని చెప్పి ఏపీపీఎస్సి వారు హైకోర్టుకి ఒక అఫిడవిట్ని దాఖలు చేశారు. ఇప్పుడు ఇందులో అనేక సందేహాలు మనకు వస్తూ ఉన్నాయి. ఏంటా సందేహాలు అంటే ఇక్కడే ఎన్నో రహస్యాలు బయటపడుతున్నాయి మనకి. 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి వరకు మాన్యువల్ ఎవాల్యుయేషన్ పూర్తి అయిపోయింది. దాన్ని తొక్కుపెట్టి ఆ పూర్తయిపోయిన ఫలితాలను పక్కన పెట్టి 2022 మార్చిలో ఇవాల్యుయేషన్ మేము ప్రారంభిస్తున్నామని చెప్పి హైకోర్టుకి ఏపీపీఎస్సీ వారు తప్పుడుగా అఫిడవిట్ని అందించారు. ఎలా చెప్తారు మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చారని చెప్పి ఎవరికైనా అభ్యర్థులకి సందేహం రావచ్చు. నేను ఇప్పుడే చూపించాను మీకు. ఏపీపీఎస్సీ వారు అధికారికంగా డిసెంబర్లో ప్రారంభించినట్టు, ఫిబ్రవరికి ముగుస్తున్నట్లు, సాక్షి పేపర్లో ఫిబ్రవరిలో ఫలితాలు మేము విడుదల చేస్తున్నట్లు అధికారికంగా ఏపీపీఎస్సీ వారు విడుదల చేసిన లెటర్లన్నీ కూడా నేను మీకు చూపించడం జరిగింది ఇప్పటికే. అయితే ఏపీపీఎస్సీ మే 25వ తేదీన 2022 మే 25వ తేదీన మెయిన్స్ రిజల్ట్ ఇచ్చారు. జూన్ జూలైలో ఇంటర్వ్యూలు కండక్ట్ చేశారు. ఆగస్టులో అపాయింట్మెంట్స్ ఇచ్చి అభ్యర్థులకి ఉద్యోగాలకు పంపించారు. అందులో పంపించిన వారిలో చాలామంది ఈరోజు ఎలక్షన్కి సంబంధించి రిటర్నింగ్ అధికారులుగా కూడా పనిచేస్తున్నారు. APPSC regulation rules and procedure ప్రకారము రూల్ నెంబర్ 3(9), రూల్ నెంబర్ 3(9) ప్రకారము ఎట్టి పరిస్థితుల్లో ఏపీపీఎస్సిలో రీఎవాల్యుయేషన్ సాధ్యం కాదు. రీఎవాల్యుయేషన్ అనేది సాధ్యం కాదు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది విద్యార్థులకు వచ్చే సందేహాలు ఏంటి? లక్షలాది విద్యార్థులకు వచ్చే సందేహాలు ఏంటంటే 2021 డిసెంబర్లో మాన్యువల్గా ఒకసారి పేపర్ వాల్యూ చేసి దాన్ని తొక్కుపెట్టి మార్చిలో మేము వాల్యూ చేశామని చెప్పి కోర్టుకి ఎందుకు అఫిడవిట్ని వీళ్ళు దాఖలు చేశారనేది మొదటి సందేహం. ఈ సందర్భంలో నేను ఒక డెమోని అభ్యర్థులకు చూపించాల్సిన అవసరం ఉంది. ఏపీపీఎస్సి యొక్క బుక్లెట్ ఎట్లా ఉంటుంది? మెయిన్స్ రాసేటప్పుడు ఏపీపీఎస్సి బుక్లెట్ ఎట్లా ఉంటుంది? ఈ బుక్లెట్ స్టిచ్ చేయబడి ఉంటుంది. దీంట్లో పైన ఓఎంఆర్ బార్కోడ్ షీట్ ఉంటుంది. ఓఎంఆర్ బార్కోడ్ షీట్ ఉంటుంది. ఈ బార్కోడ్ షీట్లో ఫస్ట్ అభ్యర్థి యొక్క వివరాలు ఉంటాయి. ఆ తర్వాత ఫస్ట్ ఇవాల్యుయేషన్, అక్కడ మార్కులు ఉంటాయి. ఇది స్టిచ్ చేసిన పేపర్. ఇది ఆల్రెడీ ఒకసారి మూల్యాంకనం చేసిన తరువాత మరలా రెండోసారి మూల్యాంకనం చేసి కోర్టుని తప్పు పడుతున్నారు అని చెప్పడానికి ఆధారాలు ఇవి. ఒకటి, నేను లిఖితపూర్వకమైన ఆధారాలు చూపిస్తున్నాను. రెండు, ఈ డెమో ఆన్సర్ షీట్ కూడా చూపిస్తున్నాం. సో ఈ బుక్లెట్కి ఇలా స్టిచ్ చేయబడిన ఒక ఓఎంఆర్ షీట్ ఉంటుంది. ఇలా స్టిచ్ చేయబడిన ఒక ఓఎంఆర్ షీట్ ఉండగా ఆ ఓఎంఆర్ షీట్లో మొదటిసారి డిసెంబర్లో వాల్యూ చేసిన మార్కుల్ని ఇక్కడ వేసి చించి పక్కన పెట్టారు. బహుశా వీళ్ళు అనుకున్న అభ్యర్థులు అందులో సెలెక్ట్ కాకపోవడం వల్ల మరలా ఒక కొత్త ఓఎంఆర్ షీట్ తెచ్చి దానికి ఇలా స్టాపిల్ చేసి, ఇలా పిన్ చేసి స్టాపిల్ చేసి మరొకటి పెట్టారు. అంటే ఇది ఎంత పెద్ద స్కామో ఒక్కసారి ఏపీపీఎస్సీ పరీక్ష రాసే అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. అంటే ఒరిజినల్గా ఉన్న ఓఎంఆర్ షీట్ని వీళ్ళు పూర్తిగా చించేసి మరలా వీళ్ళు కొత్తగా ఒకటి తెచ్చి స్టాపిల్ చేసి పెట్టారు. ఇక్కడే అభ్యర్థులకు అనేక సందేహాలు వస్తున్నాయి. ఎందుకు మీరు పాత షీటు చించేసి కొత్తగా ఒక షీటుని పిన్ చేశారు అనేది ప్రశ్న. అంటే వాళ్ళకు కావలసిన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవడానికి, వాళ్ళకు కావలసిన అభ్యర్థులకి ఎక్కువ మార్కులు చూపించుకొని సెలెక్ట్ చేసి ప్రభుత్వంలో రేపు ఎన్నికల్లో వాడుకోవాలి అనే ఉద్దేశంతో ఏపీపీఎస్సీ వారు ఇట్లా చేశారనే సందేహాలు ఈరోజు అభ్యర్థులందరిలో కూడా కలుగుతున్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.